अंदर की नमस्कार वेलकम टू अवर चैनल। అక్కడ చూడండి ప్రభుత్వంలో ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి నాడు నీడి కింద కృత నిశ్చయంతో తొరిగతి పుట్టి గౌరవ మాజీ శాసనసభ్యులు కాస్త నామారిక అందరికీ ఇక్కడి కానసాని రెడ్డి గారికి చెల్లారి విజ్ఞేష్ రెడ్డి గారికి అదేవిధంగా ఇక్కడ విజయ వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపు సంవత్సరాల గానీ ప్రతి ఒక్కరూ సామాన్యులు కూడా అందుబాటులో ఉండాలనేది జగన్మోహన్ ಅಲ್ಲ ಆ ಲೊಕಾಯಾ ಲೇ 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 ಲೇ

మెడికల్ కాలేజీ దీంట్లో ఉద్యోగస్తున్న ఎవరు చదువుకుంటే వాళ్ళందరికీ ఫ్రీ షీట్ అంటే మాములు ఒక మెడికల్ సీట్ కావాలంటే కోటి యాభై లక్షలు కట్టాలి ప్రైవేట్గా అదే గవర్నమెంట్ సీట్ అయితే మనకు ఫ్రీ షీట్ సంవత్సరానికి ఏదో ఇప్పటి ఇరవై వేలు కట్టుకుంటే ఫ్రీ షీట్ అటువంటిది నేను అది మెడికల్ కాలేజీ చేశాడు ఈ పదిహేడు మెడికల్ కాలేజీలో కూడా ప్రైవేటు పనులు చేశాడు ప్రైవేట్ పనులు ఇంకా మనం మళ్ళీ కోటి యాభై లక్షలు కట్టిన పరిస్థితి ఇవన్నీ వస్తూ మాకు గవర్నమెంట్ మెడికల్ కాలేజీలే కావాలని చెప్పి మేము ఒక్కరి ఇంటికి వెళ్ళి ఈ విధంగా వాళ్ళకు తెలియజేసి ఈ కోటి సంతకాల కార్యక్రమం అనేది ఏర్పాటు చేశాను కాబట్టి ఈ కోటి సంతకాల ద్వారా మీ యొక్క నిరసనలు తెలియజేసి మీ యొక్క పేరు మీ మద్దతు కావాలి

ప్రైవేట్ బలం చేస్తే ఇప్పుడు పిల్లలు కానీ కొడుకులు కానీ కూతురు కానీ ఎవరైనా కూడా పెట్టారు ఏదైనా చదువుకోవాలంటే కోటి యాభై లక్షలు పెట్టి చదివాలి ఇందుకోసం అని చెప్పేసి మనం ఫ్రీగా చదివించాలా జగన్మోహన్ రెడ్డి గారు మామూలు కానీ మంత్రి కానీ అన్నీ కూడా బాగు చేసి ఈరోజు కోటి సంతకాలు కార్యక్రమం కోటి సంతకాలు కార్యక్రమం కూడా ఈ యొక్క నిర్సం తెలియజేసి

ఈ యొక్క చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత ప్రైవేట్ పరం చేస్తాము ఈ ప్రైవేట్ పనులు చేస్తూ ఉన్నారు కాబట్టి ఈ ప్రైవేట్ పనులు చేస్తే ఒకటి యాభై లక్షలు షీట్లు కట్టాలి అదే మన గవర్నమెంట్ కాలేజీ మెడికల్ కాలేజ్ ఉంటే కేవలం ప్రతి సంవత్సరం ఒక ఇరవై వేల రూపాయల నుంచి ఐదు సంవత్సరాలు మెడికల్ సంవత్సరాలకు మెడిసన్ రూపాయలతో పొందుకొని బయటకు రావాలి మరి దీనికి చంద్రబాబు నాయుడు ప్రైవేటు పని మంది నిరసనగా కోటి సంతకాల కార్యక్రమం గవర్నర్ గారు తెలియజేయాలని ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు అందరూ మాజీ నాయకులు అంతా దీని దగ్గర చెప్పండి వాళ్ళకు నిరసన తెలియజేయమని చెప్పండి వాళ్ళతో సంతకాలు కూడా తీసుకోండి మీరు ఒప్పుకుంటే మీ పేరు ठीक है गवर्नमेंट ने लापरवाही है